మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో ఏదైతే సంచలనం సృష్టిస్తుందో లిక్కర్ కేసు, అది తెలంగాణకు కూడా చుట్టుకుంది. తెలంగాణకు చెందిన ఒక న్యూస్ ఛానల్ అధిపతి, I news channel అధిపతి శ్రవణ్ రావుకు Andhra Pradesh S I T special investigation team నోటీసులు జారీ చేసింది శ్రవణ్ రావుకు. శ్రవణ్ రావు ఈ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన వాళ్లతో సంబంధం ఉందని, అట్లాగే మొత్తం కేసుతో కూడా సంబంధం ఉందని, అలాగే లిక్కర్ కేసుతో ముడిపడి ఉన్న వాళ్లకు దుబాయ్లో తన ఫ్లాట్లో వాళ్లకు ఆశ్రయం ఇచ్చాడని రకరకాల ఆరోపణలు ఇప్పుడు శ్రవణ్ రావు పైన వస్తున్నాయి. ఈ శ్రవణ్ రావు ఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా I think number two or number three ఏదో ఉన్నట్టుంది, నిందితుడే. తెలంగాణలో kcr హయాంలో, kcr ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో జరిగినట్లు చెబుతున్న ఫోన్ ట్యాపింగ్ అనే నేరంలో శ్రవణ్ రావు పాత్ర కూడా ఉంది. శ్రవణ్ రావు ఆ విషయాన్ని తెలంగాణకు సంబంధించిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ముందు తన వాంగ్మూలంలో కూడా ఒప్పుకున్నట్టు కథనాలు వచ్చాయి. శ్రవణ్ రావు ఒక న్యూస్ ఛానల్ అధిపతిగా ఉంటూ ఆ న్యూస్ ఛానల్లోనే ఫోన్ ట్యాపింగ్కు సంబంధించిన ఒక యూనిట్ను ఏర్పాటు చేసినట్టుగా కూడా ఆరోపణలు గతంలో వచ్చాయి. ఇప్పుడు ఇదే శ్రవణ్ రావు అంటే phone tapping, Telangana phone tapping కేసులో నిందితుడిగా ఉన్న శ్రవణ్ రావు ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో కూడా ఉన్నట్టు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఇంకొక షాకింగ్ సమాచారం ఏంటంటే, ఈ లిక్కర్ స్కామ్తో లిక్కర్ స్కామ్లో నిందితుడిగా అరెస్ట్ అయి జైల్లో ఉన్న మిథున్ రెడ్డికి అట్లాగే ఈ శ్రవణ్ రావుకు వీళ్ళిద్దరికీ తెలంగాణకు చెందిన BRS పార్టీ మాజీ మంత్రితో సన్నిహిత సంబంధాలు ఉన్నట్టు ఇప్పుడు అవి అటువంటి కొన్ని అనుమానాలు బయటకు వస్తున్నాయి. అటువంటి ప్రచారం ఒకటి జరుగుతోంది. ఆ మాజీ మంత్రి ఎవరు అనేది ఇంకా తెలియలేదు. ఆ మాజీ మంత్రి దగ్గరకు శ్రవణ్ రావు కానీ మిథున్ రెడ్డి కానీ తరచూ వెళుతుంటారని, తరచూ ఆ మాజీ మంత్రితో సమావేశాలు నిర్వహిస్తూ ఉండేవారని, అంటే ఆయన మంత్రిగా ఉన్న కాలంలో సో దాదాపు వందల సార్లు వీళ్ళ మధ్య సమావేశాలు జరిగేవని ఈ ఈ రకమైన కథనాలు కూడా వస్తున్నాయి. దీంట్లో నిజానిజాలు ఏమిటనేది మనకి ఇంకా తెలియదు. అంటే ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో ఒక మాజీ మంత్రి కూడా ఇందులో ఇరుక్కునే అవకాశం కనిపిస్తుంది. ఇది ఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా ఆ మాజీ మంత్రి పేరు బహుశా క్లైమాక్స్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ఇప్పుడు ఏపీకి సంబంధించిన లిక్కర్ స్కామ్లో కూడా ఆయన పేరు వచ్చే అవకాశాలు ఉన్నట్టు కొన్ని కథనాలు వస్తున్నాయి, కొంత ప్రచారం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు బయటకు రావాల్సి ఉంది. ఎందుకంటే విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దర్యాప్తు జరుపుతున్న సందర్భంగా వస్తున్న పేర్లల్లో ఈ మాజీ మంత్రి పేరు కూడా ఉన్నట్టు ఏపీ పోలీసు వర్గాలు చెప్తున్నాయి. అయితే ఇంకా అధికారికంగా ధృవీకరించడం లేదు. అంటే ఆ BRS పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి పాత్ర ఎంత, ఆయన ప్రమేయం ఏమిటి, ఆయన దగ్గరకు మిథున్ రెడ్డి కానీ శ్రవణరావు కానీ ఎందుకు తరచుగా వెళ్ళి కలుస్తుండేవారు, వీళ్ళ మధ్య ఉన్న లావాదేవీలు ఏమిటి, వ్యాపార లావాదేవీలు ఏమిటి, ఇది కాకుండా ఇంకా వీళ్ళు ఏమైనా హేరాఫేరీ చేశారా, ఇంకా ఏమైనా గోల్మాల్ వ్యవహారాలు చేశారా, ఇంకా ఇంకేమైనా ఇష్యూస్ అంటే హవాలా లాంటి వ్యవహారాల్లో కూడా వీళ్ళంతా పార్టిసిపేట్ చేశారా, వీటికి సంబంధించి కూడా ఇప్పుడు ఏపీ సిట్ చాలా సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తోంది. అట్లాగే ఈ కేసులో అంటే ఈ ఏపీ లిక్కర్ కేసులో చాణక్య బూనేటి అనే వ్యక్తి నిందితుడిగా ఉన్న విషయం మనకు తెలుసు. అయితే ఈ చాణక్యతో పాటు మిగతా వాళ్ళకు కూడా దుబాయ్లో తన ఫ్లాట్లో ఆశ్రయం ఇచ్చినట్టు నేను ఇంతకుముందు చెప్పాను చెప్పాను ఎవరు? శ్రవణరావు వసతి కల్పించాడు, అంటే ఆశ్రయం ఇచ్చాడు. అయితే శ్రవణరావు ఏం చెప్తున్నాడు, అది దాన్ని నేను అంటే నాకేవైతే ఫ్లాట్స్ ఉన్నాయో వాటిని డీలక్స్ హాలిడే హోమ్స్ అనే ఒక సంస్థకి ఇచ్చేశాను, కనుక వాళ్ళు ఆ ఫ్లాట్స్ను ఎవరికి రెంట్కి ఇచ్చారు ఏంటనేది తనకు తెలియదని శ్రవణరావు చెప్తున్నాడు. సో ఈ శ్రవణరావు సంబంధించి అంటే దుబాయ్లో ఎవరి భాగస్వామ్యంతో ఆయన కొన్నాడు ఆ ఫ్లాట్స్, అది కూడా ఇప్పుడు బయటకు వస్తుంది. అంటే ఒకళ్ళిద్దరు తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కీలకమైన నాయకులు. ఈ కీలకమైన నాయకులు ఎవరా అంటే మళ్ళీ BRS అండ్ వైఎస్ఆర్సీపీ, ఈ రెండు పార్టీలకు సంబంధించిన కొంతమంది ముఖ్యులు కూడా దుబాయ్లో వ్యాపారాలు చేశారనో, స్థిరాస్తుల వ్యాపారాలు చేశారనో, అట్లాగే లిక్కర్ స్కామ్కు సంబంధించిన లిక్కర్ కుంభకోణంకు సంబంధించిన వ్యవహారంలో కూడా వీళ్ళంతా పార్టిసిపేట్ చేశారనో ఇప్పుడు కథనాలు వస్తున్నాయి. వీటన్నిటికీ సంబంధించి ఇప్పుడు సిట్ ఇన్వెస్టిగేషన్లో ఇన్వెస్టిగేషన్లో పూర్తిగా అంటే సమగ్ర దర్యాప్తులో ఈ వివరాలన్నీ బయటపడే అవకాశం ఉంది. అట్లాగే మిథున్ రెడ్డి అండ్ శ్రవణ్ రావు వీళ్ళిద్దరూ తరచుగా ఏ మాజీ మంత్రిని కలిసేవారు, ఎందుకు కలిసేవారు అనే అంశం కూడా సిట్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా వెలుగులోకి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. Thank you very much.